నమస్తే Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగం చేశాడు అనేటువంటి విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. మామూలుగా ఇతని పేరేంటో నాకు తెలియదు, కానీ ఏదో గుండు సూది అనేటువంటి ఛానల్ ఒకటి ఉంటుంది. ఆయన ఇతని పేరు నాకు తెలియదు, అంటే ఐడియా లేదు. బట్ ఇతను బట్ మంచి వ్యక్తే, బట్ మంచి అనాలిసిస్ చేస్తారు, ఆ బాగా వ్యూవర్షిప్ కూడా మంచిగా ఉంది. మనలా కాదు, మనలా కొద్ది కొద్ది వ్యూవర్స్ వస్తాయి మనకి. ఆయనకి చాలా మంచి వ్యూవర్షిప్ ఉంది. ఓకే రైట్, చాలా చాలా బాగా చెప్తారు. ఓకే రైట్, ఇదంటే నాకు ఒక ఒక మంచి గౌరవం కూడా ఉంది.
తనిఖీలు చేస్తున్నారా?
బట్ ఇప్పుడు ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఏంటంటే, నేను ఒక న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పుకోవటానికి చేసినట్లుగా నాకు అనిపించింది. నా అభిప్రాయం ఇది, నాకు అనిపించింది. ఆయన మాత్రం నేను న్యూట్రల్ నేను న్యూట్రల్ని న్యూట్రల్ పర్సన్ అని చెప్పుకోవడానికి మాత్రమే ఈయన చెప్పాడు అనిపించింది. దీంట్లో ఆయన చెప్పిన దాన్ని ఈ థియేటర్లకు సంబంధించి ఆయన ఏం మాట్లాడాడో చూద్దాం.
కూడా తనిఖీ చేసేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే జరిగితే దాన్ని బాగా అన్నారు, వేధింపులు అన్నారు. ఇప్పుడు మరి జరుగుతున్నది ఏమిటి? అప్పుడేమో వేధింపులా, ఇప్పుడు వేధింపులు కాదా? పవన్ కళ్యాణ్ గారు సినిమా రిలీజ్ అవుతుంది, థియేటర్స్ బంద్ చేస్తామన్నారు. అది పవన్ కళ్యాణ్ గారికి నచ్చలేదు, జనసేన పార్టీకి నచ్చలేదు, కాబట్టి థియేటర్స్ మీద తనిఖీలా. సో దీనిలో ఎక్కడ మంచితనం కనిపిస్తోంది? మళ్ళీ చెప్తున్నా, థియేటర్స్ మీద ఎప్పుడు జరుగుతున్నది వేధింపులే. ఎందుకంటే ప్రేక్షకుడి మీద ప్రేమ ఉంటే సంవత్సరం కిందట అధికారంలోకి వచ్చినప్పుడే థియేటర్స్ లో రేట్లు తగ్గించాలి, సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు కాదు. ఇప్పుడు సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి థియేటర్స్ వాళ్ళందరూ థియేటర్స్ బంద్ పిలుపునిచ్చారు కాబట్టి ఆ ప్లాన్ నచ్చలేదు కాబట్టి, ఆ మాట నచ్చలేదు కాబట్టి థియేటర్స్ వాళ్ళని ఎలాగైనా దారిలోకి తెచ్చుకోవాలి, సినీ రంగాన్ని ఎలాగైనా దారిలోకి తెచ్చుకోవాలి కాబట్టి చేస్తున్న ప్రయత్నమే ఇది. తప్ప రైటా? ఇది మరి అధికార దుర్వినియోగం కాదు. థియేటర్లో
ఇది అధికార దుర్వినియోగం అని చెప్పేసి చెప్పేసి అంటున్నారు. అంటే ఒక్కొక్కసారి కొంతమంది ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థమవుతుందో లేదో తెలియదు కానీ టోటల్ గా, బట్ ఇతను ఇతను చేసేటువంటి అంటే అనాలిసిస్ చాలా బాగుంటుంది, నేనేం కాదంటలేదు. కానీ ఇతను చెప్పిన దాంట్లో అంటే పెద్ద పెద్ద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో మనకి తప్పు కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు కొన్నిసార్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన మాట్లాడిన దాంట్లో మనం చాలా తప్పులు పడుతుంటాం కదా. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు ఎట్లాగైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి డెసిషన్ ని ఇప్పుడు ఈయన ఎట్లా తప్పు పడుతున్నాడు, మరి అలాగే ఈయన మాట్లాడినటువంటి దాంట్లో కూడా తప్పు ఉంటాయి కదా. బట్ నేను మాట్లాడిన దాన్ని కూడా తప్పు పట్టినటువంటి వాళ్ళు ఉండొచ్చు, ఓకే welcome that. But ఇంకోటి ఏంటంటే దీంట్లో మనం మంచి మనం మాట్లాడేది పవన్ కళ్యాణ్ గారు అది అధికార దుర్వినియోగం చేసినట్టే కదా అని చెప్పేసి ఒక పెద్ద మాట వాడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, పవన్ కళ్యాణ్ గారు చేసింది ఏంటి, సింపుల్ గా చిన్నపిల్లలు ఉన్నాడు కూడా చెప్తారు. బట్ ఈయనకి ఎందుకు అర్థం కాలేదు తెలియదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు చూద్దాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ నడిపించడానికి ఒకే ఒక ఆర్థిక వనరు సినిమా. ఈ సినిమా ద్వారా సినిమా ద్వారా ఆయన దెబ్బ కొడితే ఆయన ఆర్థికంగా చితికిపోతాడు, పార్టీని మూసేసుకుంటాడు అనేటువంటి కోపంతో సినిమా రిలీజ్ అవటానికి ముందు ఆ నైట్ నైట్ జీవో రిలీజ్ చేసి అధికారులు పంపించేసి డైరెక్ట్ గా షోలు పనియకుండా అక్కడ పారిశుద్ధ్యమో లేకపోతే ఈ తినుబండాల రేట్ల తగ్గింపులో లేకపోతే ఫైర్ కి సంబంధించినటువంటి విధానాలు, టెక్నికల్ విధానాలు కాదు, సినిమా ఆడకుండా చేయటానికి బెనిఫిట్ షో లేకుండా ఏమీ లేకుండా కట్టడి చేశారు. సినిమా షోలు ఆపేసేసారు ఆపేసేసారు.
ఇది ఈయన వరకే అంటే కక్ష సాధింపు అవుతుంది అని చెప్పేసి వెంటనే వేరే సినిమాలు కూడా దీన్ని చేశారు. అంటే ఇప్పుడు ఆ టైంలో ఈ టికెట్ల వివాదానికి సంబంధించి నాని నాని గారు మాట్లాడారు. ఆయన సినిమాకి ఇట్లాగే పడింది. ఆ ఏ సింగరాయ సినిమాకి సంబంధించి ఆ సినిమా కూడా సేమ్ ఇదే పడింది. ఎవరైతే మాట్లాడతారో ఆ సినిమాలన్నిటికీ కూడా అప్లై చేశారు. దానికి తోడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నన్ను కలవ పృథ్వీరాజ్ అప్పుడు పృథ్వీరాజ్ గారు అప్పుడు వైసీపీలో ఉన్నారు, కలవటానికి రానివ్వలేదు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు రాలేదు అనేటువంటి విధంగా ఆ కక్ష సాధింపుతోటి వాళ్ళని రప్పించి, ప్లస్ టికెట్ల వివాదం వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు అడుగుతారు, అడగకుండా మా పరిస్థితి ఏంటని రమ్మంటాడు. మరి వాళ్ళు వచ్చి డైరెక్ట్ కలిసేటట్లు చేయగలి చేసుకోవటం అంటే కక్ష సాధింపు, అధికార దుర్వినియోగం అంటే అది. ఇంక అప్పుడు ఏమవుతుంది, అప్పుడు వాళ్ళందరూ వచ్చారు, కార్లు ఎక్కడో ఆపేసి వాళ్ళని కాలిని అడగన అంటే the great Baahubali Rajamouli, megastar Mahesh Babu ఇట్లా చెప్పేది చెప్పేది కదా, పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ కూడా డైరెక్ట్ గా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రాధేయపడ్డారు. ఇట్లా అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో చూడండి అది. కానీ అడ్డందరికి నిలబడినటువంటి వ్యక్తి ఒకే ఒక్క ఒకే ఒక్కరు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. నా సినిమా నేను ఫ్రీగా ఇచ్చేస్తాను, ఫ్రీగా వేసేస్తానని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి. ఇది ఒక లెక్క. ఇప్పుడు ఏమైంది, అధికారంలో ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కుట్ర ఖచ్చితంగా హరిహర వీరమల్లు మీద జరిగింది. ఎలా జరిగింది? ఇప్పుడు రాజకీయాల్లో కొన్ని ఉంటాయి. హరిహర వీరమల్లు సినిమాని ఒకవేళ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దాని మీద ఒక యాక్షన్ దిగుతారు. ఆ యాక్షన్కి దిగితే అప్పుడు ఇదిగో ఆ టైంలో మేము చేసాము, ఈ టైంలో వీళ్ళు చేస్తున్నారనేటువంటి విధంగా రాజకీయంగా తీసుకెళ్లొచ్చు అని ఒక వ్యూహాత్మకంగా వైసీపీకి సంబంధించినటువంటి ఫేవర్ అయినటువంటి వ్యక్తుల్ని అడ్డం పెట్టుకొని ఈ కథంతా నడిపించారనేది క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విధంగా చాలా మంది మాట్లాడుతున్నారు. మరి ఈయనకెందుకు అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు. ఓకే, దీన్ని నడిపించారు, వాళ్ళ మీద వీళ్ళ మీద ఏదో చెప్పుకుంటున్నారు. అసలు సినిమా థియేటర్లకు సంబంధించి అసలు ఎందుకు ఆపుతున్నారు, ఎందుకు మూసేయాలనుకుంటున్నారు, దీని వెనక ఏం జరుగుతుంది అనేటువంటి విధంగా ఎంక్వైరీ వేశారు. జరిగితే అన్ని విషయాలు బయటకు వచ్చినాయి. ఇదిగో ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా. మరి ఇది అన్యాయమైనటువంటి విషయం కదా. అన్యాయమైన విషయం దీని మీద చర్యలు తీసుకోండి, ముందు వామ్ చేయండి అనేటువంటి విధంగా తనిఖీలు చేసి నోటీసులు ఇస్తున్నారు. ఇట్లా చేయొద్దు, ఇంకా ఇలాగే చేయాలనేటువంటి విధంగా వామ్ చేస్తున్నారు, దెబ్బ కొట్టట్లేదు. ఇంకొక భయంకర విషయం ఏంటో తెలుసా, దీంట్లో రూల్స్ ప్రకారం వెళ్తున్నారు, ఎక్కడా కూడా షోలు ఆపేసి థియేటర్లు ఆపేసి ఇట్లా కాదు. ఇంకోటి ఏంటి, హరిహర వీరమల్లుకు సంబంధించి టికెట్ రేట్లు పెరగమని చెప్పారు. అదేవిధంగా తిరుమండలాలకు సంబంధించి రేట్లు తగ్గించమని చెప్పారు, పారిశుద్ధ్యం పాటించమన్నారు, ఫైర్ కి సంబంధించిన విధానాలు పాటించమన్నారు. అంటే ఇది రూల్స్ ప్రకారం వెళ్ళారు, అది రూల్స్ విరుద్ధంగా వెళ్ళారు. ఇది కక్ష సాధింపు ఎలా అవుతుంది? అంటే కుట్ర చేసింది ఎవరు అంటే అధికారంలో లేనటువంటి టైంలో ఆయన సినిమాకి దెబ్బ కొట్టడానికి కుట్ర చేసి కుట్ర చేస్తే అది రైట్. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా మీద కుట్ర చేసి రాజకీయంగా దెబ్బ కొట్టచ్చు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఒకసారి రిలీజ్ అవుతుంది, విపరీతంగా క్రౌడ్ వచ్చేస్తుంది, విపరీతంగా వసూలు చేసేస్తారు. ఆ టైంలో మనం కానీ షేర్లు తీసేసుకుంటే మిగతా హీరోలకు సంబంధించినటువంటి పరిస్థితిలో ఇది ఎందుకు తీసుకుని రాలేదు? ఇది జస్ట్ ముగ్గురు నలుగురు మాత్రం ఒక నలుగురు ఐదుగురు కలిపి చేసినటువంటి డ్రామా ఇది. క్లియర్ గా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ సినిమా రాక రాక వస్తుంది, విపరీతంగా డబ్బులు వస్తాయి, మనం డబ్బులు సంపాదించుకోవచ్చు అనేటువంటి విధంగా ఒక పార్టీతో లింకప్ అయిపోయి చేసినటువంటి కుట్రగా క్లియర్ గా అర్థమవుతుందని మేధావులు మాట్లాడుతున్నారు. మరి ఈ మేధావుకి ఎందుకు అర్థం కాలేదు? అర్థం కాలేదు. మరి ఈ మేధావుకి అర్థమై ఉండొచ్చు కదా. కాబట్టి ఏది కక్ష సాధింపు? ఒక మనిషి ఆర్థికంగా కుంగదీసి ఒక పార్టీని సర్వనాశనం చేసేద్దాం అన్నది కక్ష సాధింపు అవుతుందా? మరి ఇప్పుడు మామూలుగా అయితే అధికార దుర్వినియోగం అంటే ఎలాగా? ఇప్పుడు ఉన్నటువంటి ఈ సినిమాకి హరిహర వీరమల్లుకి రెండు వేలు మూడు వేలు టికెట్ చేసేస్తే, లేకపోతే టికెట్ల ధరలు విపరీతంగా పెంచేసుకుంటే, రోజుకి పది షోలు వేసుకుంటే, అధికారం ఉంది కదా అని చెప్పేసి రోజుకి ఏడెనిమిది షోలు వేసుకుంటే ఏ కొంచెం ఇంకేం లేదు, ఇరవై నాలుగు గంటల సినిమా ఆడుతూనే ఉంటది. ఏది ఆ ఫస్ట్ ఫస్ట్ వన్ వీక్ ఇరవై నాలుగు గంటల సినిమా ఆడుతూనే ఉంటది, ఇరవై నాలుగు గంటలు. అది అరవింద అది అట్లా ఆడించుకుంటే అది అధికార దుర్వినియోగం అవుతుంది. ఆ పవన్ కళ్యాణ్ గారి అధికారంలో ఉండి కూడా టార్గెట్ చేశారు అంటే ఆ నలుగురు ఐదుగురు వ్యక్తులు చేసినటువంటి టార్గెట్ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంది, డబ్బులు దోచుకుందాం. అదే విధంగా వాళ్ళకి వేరే పార్టీతో సంబంధం ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వీళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, దీని మీద రియాక్ట్ అవుతారు కదా, అప్పుడు ఎలా ఉంటారు? ఆ రియాక్ట్ అయితే ఇదిగో ఆ టైంలో మేము ఇది చేసాం, ఇది వీళ్ళు ఇది అదే చేస్తున్నారు అనేటువంటి విధంగా ఇలాంటి వ్యక్తులు మాట్లాడి, ఇలాంటి వ్యక్తుల చేత మాట్లాడించి, ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ ఇప్పుడు ఇతను మాట్లాడితే కొంతమంది వింటారు కదా, అట్లా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ మీద దెబ్బ కొట్టచ్చు అనేటువంటి విధంగా మాట్లాడితే ఈయన ఎలా దీన్ని పరిగణలోకి తీసుకున్నాడు? అర్థం కావట్లేదు. మరి ఏమైతే చూద్దాం.